ఇప్పుడు సంగతి ఏంటంటే మిగతా రాళ్ళు ఎందుకు తీసుకున్నాడు? నాలుగు రాళ్ళు చిక్కల్లో పెట్టుకుని ఏం చేశాడు? ఎందుకు ఐదు తీసుకున్నాడు? ఆరు తీసుకోవచ్చుగా. ఎందుకు ఐదు తీసుకున్నాడు? నాలుగు తీసుకోవచ్చుగా. ఎందుకు ఐదే తీసుకున్నాడు? ఒకవేళ నేను ఈ మాట చెప్తే మీరు అనొచ్చు, ఐదు అంటే కృప కదండి, అందుకే దేవుని మీద ఆధారపడటానికి ఐదే తీసుకున్నాడేమో అని. బహుశా నేను ఇలాగ చెప్పడానికి ప్రయత్నం చేస్తా, ఇది తప్పు కాదనుకుంటా. ఇలాగ చెప్తే దావీదు నాలుగు రాళ్ళు తన చిక్కంలోనే పెట్టుకున్నాడు. ఎందుకు నాలుగు రాళ్ళు పెట్టుకున్నాడో తెలుసా? సంగతి ఏంటంటే దావీదు ఒక్క రాతితోనే గొల్యాతును ఓడిస్తాడని నమ్మాడు. అందుకనే ఆయన అన్నాడు, the battle belongeth unto the Lord, యుద్ధము యెహోవాదే. ఇదిగో సున్నతి లేని ఫిలిష్తీయుడా, జీవము కలిగిన దేవుని సైన్యాన్ని తృణీకరించడానికి నీవెంతటి వాడవు? కుక్కలకి ఈ దినాన, ఆకాశ పక్షులకి ఈ దినాన నీ శరీరాన్ని నేను ఆహారముగా చేయబోతున్నాను. యెహోవా నామము నీ దగ్గరికి వస్తున్నాను. ఒక్కసారిగా వడిసెలను అలాగే తిప్పేసి ఆ ఒక్క రాతిని గొలియాతు మీదికి గురిపెట్టి వదిలేటప్పటికే, మీకు తెలుసో తెలియదు, వడిసెల్లో ఉన్న రాతిని దావీదు ఎంత వేగంతో పంపించగలంటే more than a bullet, one twenty kilometers per hour. అలాగొక్క రాతిని ఆ వడిసెల్లో పెట్టి ఒక్కసారిగా గుర్రం తిప్పేసి వదిలితే అది నేరుగా గొలియాతు యొక్క నోటి వచ్చిన వాడు బోర్ల పడ్డాడు. దావీదు అక్కడికి వెళ్ళాడు, వాని తలను ఛేదించినాడు, తల చేసుకుని యెరూషలేము వైపు పరుగులు తీస్తూ వచ్చినాడు. విజయశాలి ఇక్కడికి వచ్చినాడు. ఇప్పుడు సంగతి ఏంటంటే మిగతా రాళ్ళు ఎందుకు తీసుకున్నాడు? నాలుగు రాళ్ళు చిక్కల్లో పెట్టుకుని ఏం చేశాడు? ఎందుకు ఐదు తీసుకున్నాడు? ఆరు తీసుకోవచ్చుగా. ఎందుకు ఐదు తీసుకున్నాడు? నాలుగు తీసుకోవచ్చుగా. ఎందుకు ఐదే తీసుకున్నాడు? ఒకవేళ నేను ఈ మాట చెప్తే మీరు అనొచ్చు, ఐదు అంటే కృప కదండి, అందుకే దేవుని మీద ఆధారపడటానికి ఐదే తీసుకున్నాడేమో అని. బహుశా నేను ఇలాగ చెప్పడానికి ప్రయత్నం చేస్తా, ఇది తప్పు కాదనుకుంటా. ఇలాగ చెప్తే దావీదు నాలుగు రాళ్ళు తన చిక్కంలోనే పెట్టుకున్నాడు. ఎందుకు నాలుగు రాళ్ళు పెట్టుకున్నాడో తెలుసా? అవి ఏం జ్ఞాపకం చేస్తాయో తెలుసా? ఇప్పుడు ఇలాగ చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఆది కాండం రెండవ అధ్యాయం, జెనెసిస్ చాప్టర్ టూ, ఆది కాండం రెండవ అధ్యాయం, Genesis chapter two verse twenty. ఆది కాండం రెండవ అధ్యాయం పదే వచనం చదువుతా, verse ten. Genesis chapter two verse ten, ఆది కాండం రెండు పది. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. నాలుగు రాళ్ళు ఎందుకు తీసుకున్నాడు అంటే ఒక నది చీలిపోయి నాలుగు శాఖలైంది. ఒకే నది, ఏకవచనం, బహువచనం కాదు, నదులు కాదు.
ఒకే నది, ఆ నదే యేసుక్రీస్తు ప్రభువారు. కీర్తనలో మనం అదే చూస్తున్నాం. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సంతోషపరుచున్నాయి. ఆ నదే యేసుక్రీస్తు ప్రభువారు. ఆదికాండం మొదటి రెండు అధ్యాయాల్లో పాపము లేని జీవితము గనుక ఆ నదే యేసుక్రీస్తు ప్రభు అని మనకు జ్ఞాపకం చేయబడుతుంది. ఆ నదిలో నుండి నాలుగు కాలువలు ప్రవహిస్తున్నాయి. ఆ నాలుగు కాలువలు లేకపోతే అది తోటగా కనపడదు, దాంట్లో అన్ని ఎండిపోతాయి. ఇప్పుడు ఈ నాలుగు కాలువలు ఎందుకైనా ఐదు ఎందుకు కాకూడదు, నాలుగు ఎందుకైనా మూడు ఎందుకు కాకూడదు అని అంటే నేను ఇలాగ చెప్తే తప్ప. ఇప్పుడు ఈ నాలుగు కాలువలు దావీదు చిక్కములో ఉన్న నాలుగు రాళ్ళు అంటే తప్ప. ఇప్పుడు ఇలాగ ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తా, ఇది తప్పు కాదనుకుంటా. ఈ నదిలోని నాలుగు పాయలు, దావీదు చిక్కములోని నాలుగు రాళ్ళు, నాలుగు సువార్తలు, నాలుగు జీవులు. అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండు ఆకాశము నుండి దేవుడు భక్తసింగ్ గారికి అనుగ్రహించిన దైవ దర్శనం. వారు అపోస్తులలో బోధ మొదటిది, సహవాసం రెండవది, మూడవది రొట్టె విరుచుట ప్రార్థన చేయుట. ఈ నది అయిన యేసుక్రీస్తు ప్రభు వారి నాలుగు పాయలైన సంఘ ప్రత్యక్షతలోనికి, తోటని విశ్వాసుల మధ్యలోనికి పంపించి తోటను సస్యశ్యామలం చేస్తున్నాడంటే తప్ప. ఇప్పుడు దావీదు చిక్కములో ఉన్న నాలుగు రాళ్లే అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండు అంటే తప్ప. దావీదు కుమారుడు, దావీదు గోత్రికుడు, దావీదుకు వేరు చిగురు, యూదా గోత్రపు సింహము చిక్కములో సంఘములో నాలుగు రాళ్ళు ఉన్నాయి. ఒక్కరాయి ఏమైంది మరి? ఓడుకొట్టాడు. ఎక్కడా? ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తా అక్కడికి, యెరూషలేము కల్లంత దూరాన్న కల్వరి కొండ మీద లోకనాథుడు పాపలమైన మనందరి పాపాలు భరించటానికి తను తను అప్పగించుకోవటానికి ఇష్టపడ్డాడు. అక్కడికి వచ్చాడు ఒక్కడు, పేరు సైతాను. కొత్త నిబంధనలోని గొల్యాతు. ఆ గొల్యాతుని యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమ అనే హస్తము ద్వారా, ప్రేమ అనే ఆ దైవ లక్షణము ద్వారా ఆ గొల్యాతును ఓడించినట్లు కొలస్సీ పత్రికలో మనం చూస్తాం. ఆ శత్రువును, పర అపవాదిని లేదా లోక సంబంధమైన అధికారులను వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుకకు కనపరిచిన, that was a victorious task. యేసు ప్రభు వారి యొక్క చిక్కములో కూడా ఐదు రాళ్ళుంటే ఒక్క రాతిని కల్వరి కొండ మీద ఉన్న గొల్య కల్వరి కొండ మీద యేసు మీద దాడి చేస్తున్న గొల్యాతనే సాతానును యేసు ప్రభు వారు ఓడించాడు. ఒక్క రాయి వాడబడింది. ఇప్పుడు నాలుగు రాళ్ళు అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండులో మన కొరకే సిద్ధం చేశాడు. ఇప్పుడు ఆ నాలుగు రాళ్ళు ఎవరు తీసుకుని వెళ్తారో వారు దావీదు కుమారులు, వారు దావీదు కుమార్తెలు. ఇప్పుడు ముందుకెళ్ళక మన ప్రశ్న ఏంటంటే, సియోన్లో ఆయన గుడారం ఉందంటే దేవుని మందిరము, దేవుని నివాసస్థలము, దైవ సంఘంలో మనం వస్తున్నప్పుడు ఈ నాలుగు రాళ్ళు మన దగ్గర ఉన్నాయా?
రక్షణ పొందినాము, మనం మన స్థలాల్లో మనం ఉంటూ వచ్చినాము, కానీ భవిష్యత్తు దాన్ని పట్టింపు లేకుండా జీవిస్తున్నాం మేము. కొంతమంది చిక్కంలో మూడే రాళ్ళు ఉంటాయి, కొంతమంది చిక్కంలో రెండే రాళ్ళు ఉంటాయి, కొంతమంది చిక్కంలో ఒకే రాయి ఉంటుంది. ఆ ఒక రాయి ఏమో తెలియదు, ప్రార్థనో లేకపోతే అపొస్తలుల బోధ, సహవాసమో, రొట్టె విరుచుటో తెలియదు. కొంతమంది చిక్కం ఉంటుంది కానీ రాళ్లే ఉండవు. ఇప్పుడు మనం ఏ టైపు? చిక్కములో నాలుగు రాళ్ళు ఉంటేనే దావీదు టైపు, చిక్కములో నాలుగు రాళ్ళు ఉంటేనే యేసుక్రీస్తు ప్రభు టైపు, చిక్కములో నాలుగు రాళ్ళు ఉంటే అపోస్తుల టైపు. చిక్కములో నాలుగు లేకపోతే తక్కువ ఉంటే మనం ఈ టైపు కాదు. సియోనులో గుడారం కనబడట్లేదు. ఎంతకాలమైంది నాలుగు రాళ్ళు పోగొట్టుకొని? ఎంతకాలమైంది మూడు రాళ్ళు పోగొట్టుకొని? ఎంతకాలమైంది రెండు రాళ్ళు పోగొట్టుకొని? ఎంతకాలమైంది ఒక్క రాయి పోగొట్టుకొని? అందుకే నెహెమ్యా దినాల్లో భక్తులు అన్నారు, మేము మా దేవుని మందిరమును విడువము. అందుకనే కదా పదే పదే ఇలాంటి మీటింగ్లు పెట్టి చేతులు జోడించి ఎందుకు చెప్తున్నాం దేవుని మందిరానికి రావాలని? మీరు వస్తే మందిరం నిండుతుందనా, డబ్బులు ఎక్కువైతేనా, లేకపోతే మా వాక్యం చాలామంది వినాలని? అలా కాదు, మీరు వట్టి చిక్కం పెట్టుకొని తిరగొద్దండి. మీ చిక్కంలో ఈ నాలుగు రాళ్ళు ఉండాలా. ఎందుకంటే ఒక నది దగ్గరికి వచ్చినాము, ఆ నది యేసు ప్రభు. యెహెజ్కేలులో రాయబడింది, ఈ నది ఎక్కడ ప్రవహించున్నో? ప్రవహించేది ఒక్కడి కాదు, నాలుగు పాయల ఏదేను తోటలో ప్రవహించింది కనుక దేవుని యొక్క వాక్యమును ఆధారం చేసుకుని మనం అక్కడ చూస్తున్నప్పుడు ఆ దేశంలో బంగారం ఉంది. నది ప్రవహిస్తే బంగారం దైవత్వాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. మన దగ్గర దైవత్వం లేకపోవటానికి, బంగారం లేకపోవటానికి, అంటే భౌతికమైన బంగారం కళ్యాణ్ మలబార్ ఇవి కాదు, ఇవి మస్తుకున్నా మీ దగ్గర. దైవత్వం యొక్క బంగారం మన హృదయంతరంగంలో వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితాల్లో కలిగి ఉండటానికి ఆ నది నాలుగు పాయలుగా ప్రవహించాలి. ప్రభుకు స్తోత్రాలు. ప్రకటన గ్రంథం దగ్గరికి వచ్చేటప్పటికి ఇరవై రెండో అధ్యాయంలో మనం చూస్తాం, స్వచ్ఛమైన స్ఫటిక ఆ నది ప్రవాహం సింహాసనము వద్ద నుండి కిందకు వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ దినాన్ని మనం స్పష్టంగా చూడనై ఉన్నాం. ఆ ప్రే ప్రభు మన కొరకే దావీదైతే ఒక్క రాతి ద్వారా గొలియాతును ఎల్లాలో యొక్క బయటుండి ఓడించినాడు. యేసుక్రీస్తు అనే దావీదు కుమారుడు తానే శిలువ మీదకి వెళ్ళాడు, తానే పాపాలు భరించడానికి ఇష్టపడ్డాడు, తానే అవమానాన్ని సహించినాడు, తానే ఆ శిలువలో ప్రాణాన్ని అప్పగించుకొని రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచినాడు. ఇప్పుడు ముందుకెళ్ళక మన ప్రశ్న ఏంటంటే, మన దగ్గర చిక్కు ఉందా?
ఉంటే రాళ్ళు ఉన్నాయా? ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, జవాబు చెప్పండి. సౌలు దగ్గర చిక్కముందా లేదా? దావీదు అన్నోళ్ళు కూడా యుద్ధం చేయటానికి పోయారు కదా, అభినద ఇలాంటి వాళ్ళంతా, వాళ్ళ దగ్గర చిక్కముందా లేదా? వాళ్ళు సేమ్ మన టైపే, చిక్కం లేదు, రాళ్ళ లేదు. నలభై రోజుల నుండి ఓడిపోయి అక్కడే ఉండి దావీదు విజయాన్ని తీసుకుని రావటానికి పోతే, ఏంట్రా నీ హృదయ గర్వం మాకు తెలుసు, నువ్వు యుద్ధం చూడటానికి వచ్చిందో అసలు సామాన్యమైనవాడు కాదు, ఇంతదాకా రోజు గొర్రెల మక్కం చూస్తున్నావు, ఒక్కసారి గొల్యాతు మక్కం చూసిపోదామని వచ్చినావు అని. కాదు, కాదమ్మా కాదు, విజయశాలి. ఈ దినాన మనము దావీదు యొక్క కుటుంబస్తుల వలె చిక్కం లేకుండా రాళ్ళ లేకుండా ఉన్నామా? దావీదు వలె చిక్కం కలిగి రాళ్ళు కలిగి ఉన్నామా? వాళ్ళు కూడా జెస్సీ కుమారులే, వాళ్ళను కూడా దావీదు అమ్మగారే కాన్పయింది. అందరికి కలిసే ఒకే ఇంట్లో పెరిగినారు. మనం కూడా ఒకే యేసుప్రభు మందిరంకి వచ్చినాం, ఒకే మందిరానికి, ఒకే సంఘానికి, ఒకే సహవాసానికి, ఒకే ప్రత్యక్షలోకి అందరికి వచ్చినాం. వాళ్ళు చిక్కం లేకుండా రాళ్ళ లేకుండా బతుకుతున్నారు. ఇప్పుడు మన సంగతి ఏంటి మరి? సియోన్లో ఆయన గుడారం ఉన్నది. ఐదో దాకా చూసి ముగిస్తామా?
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.